హలో హై ఫ్రెండ్స్, ఈరోజు శ్రీరామనవమి కోసం పానకం అయితే మేమైతే తయారు చేస్తున్నాం. దోసకాయ తెచ్చి దాన్ని కట్ చేశాను. దాని లోపల ఉండే గుజ్జునంతా తీసేసి ఒక బాటిల్లోకి వేసి బాగా మెత్తగా నలిపేయాలి. వాటిలో నీట్గా కడిగేసి చేత్తో నలిపేసాను. కాయ ఉండలు లేకుండా బాగా మెత్తగా నలిపోవాలి. వాటిని తీసిన తర్వాత మనం బాగా కలుపు తర్వాత మనకు దానికి కావాల్సినంత కొద్ది బెల్లాన్ని తీసుకుని బాగా దంచుకోవాలి. నేనైతే ఒక బట్ట మీద తీసుకుని ఒక గుండ్రాయితో చిన్నగా దంచుకుంటూ ముక్కలు ముక్కలుగా దంచుకున్నా. దంచుకున్న బెల్లాన్ని మనం కలుపుకున్న బాటిల్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం గంట నుండి నానబెట్టుకున్న పెసలను తీసుకొని బాగా కలుపుకొని దాంట్లో కొద్ది కొత్తిమీర, పచ్చిమిరపకాయలు బాగా సన్నగా కట్ చేసుకొని తర్వాత సాల్ట్ వేసుకొని లైట్గా సాల్ట్ వేసుకొని దాన్ని మిక్సింగ్ కలుపుకోవాలి. రెండు మిక్స్ అయ్యేట్లుగా బాగా కలుపు స్పూన్ తీసుకొని కలుపుకోవాలి. దేవునికి నైవేద్యానికి అయితే బాగుంటుంది తినేకి. మనం మనం ఫంక్షన్లకు కూడా చేస్తుంటారు ఇలాంటివి అయితే. నేనైతే చాలా చూశాను. దాంట్లోకి పచ్చి కొబ్బరి కొద్దిగా తీసుకొని కలుపుకొని దేవునికి నైవేద్యానికి అయితే పెట్టుకోవాలి. ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు పానకాన్ని ఒక కప్పులో పోసుకున్నాను నేనైతే. ఇది మనం ఆల్రెడీ కోసుకున్న దోసకాయ ముక్కల్లోని పళ్ళెం వేసుకొని దేవు దేవుని దగ్గర నైవేద్యంగా పెట్టాలి. మా ఇంటి ముందు స్మాల్ ముగ్గు వేసారు చూడండి. మా ఇంట్లో ఉన్న చిన్న పూజ మందిరం ఒకసారి ఈ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్.
మున్నూరు రూపాయలు తాగింటి కదా ఇప్పుడు.
నేనైతే నైవేద్యం పెట్టేసి ప్రసాదంగా నేనైతే ఫస్ట్ నేనే తాగుతున్నాను. నాకైతే సూపర్గా అనిపించింది. Please subscribe my channel, like and share.